హలో అండి, welcome to my channel. ఈరోజైతే కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే చేస్తున్నానండి. మా వారికి పిల్లలకి ఇవంటే చాలా ఇష్టం, అందుకనే వాళ్ళ కోసం ఈరోజైతే చేస్తున్నాను. ఈ బ్లాగ్ వచ్చి సాటర్డే అండి. సాటర్డే వచ్చి మా మ్యారేజ్ డే, అందుకనే ఈరోజు ఈరోజైతే స్పెషల్గా వండుతున్నాను.
గుడికి
అయితే వెళ్ళలేదండి. మా మరిది వాళ్ళ వైఫ్ అయితే డెలివరీ అయింది. సో మా మామయ్యలు అని చెప్పి మేము వెళ్ళలేదు. ప్రతి సంవత్సరం కంపల్సరీగా అమ్మవారి గుడికి అయితే వెళ్తాము. పిల్లల బర్త్డే అయినా మా మ్యారేజ్ డే అయినా కూడా కంపల్సరీగా అమ్మవారి గుడికే వెళ్తాము. కానీ ఈ ఇయర్ ఒక ఇయర్ మాత్రం మిస్ అయిపోయాము. ఇక్కడ చూడండి, రెండు చేతులతో వంట చేస్తారు కదా, అలా నేను రెండు వైపులా చేయాల్సి వచ్చింది. ఒక పక్క టైం అయిపోతుంది లంచ్. ఈ రోజు అయితే మా మోక్షి చాలా అల్లరి చేసింది. స్కూల్కి వెళ్ళను మమ్మీ, నేను స్కూల్కి వెళ్ళను, మీ మ్యారేజ్ డే కదా, ఇంట్లోనే ఉంటాను, మన ఇద్దరం కలిసి ఏదైనా వంట చేద్దాం అని చెప్పి. వద్దు నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిందని చెప్పి అంటున్నా కూడా ఎంతైనా వినలేదు. కానీ ఒప్పించి అయితే స్కూల్కి పంపించాను. ఈవినింగ్ వస్తా కదా అప్పుడు ఏదైనా చేస్తాలే అని చెప్పి పంపించేసాను స్కూల్కి అయితే. స్కూల్కి పంపించేసాక నా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు చపాతీ చపాతీ ఉన్న బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. బిర్యానీ కూడా చేశాను, పాయసం చేశాను. వాళ్ళకి చాలా ఇష్టమైనవి ఇవి, అందుకనే వాళ్ళ కోసం అని చెప్పి ఇవైతే వంట చేశాను. ఫస్ట్ చపాతీకి అయితే కర్రీ వండుతున్నానండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంపలు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకొని మ్యాష్ చేసుకోండి. చేసుకున్నాక ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ, టమాటా కోసుకున్నాక అవి ఫ్రై అయ్యాక ఫ్రై చేసుకున్నాక అయ్యాక ఈ మ్యాష్ చేసుకున్నది అందులో పేస్ట్ వేసేసి ఉప్పు కారం వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకున్నాక దగ్గర అయ్యాక మసాలా వేసుకొని దింపుకోవాలి, అంతేనే. సింపులే కానీ చాలా బాగుంటుంది కర్రీ చపాతీలోకి. ఇక్కడ చపాతీకి అయితే కలుపుతున్నానండి, పిండి కలుపుతున్నాను. పిండిలో కొంచెం సాల్ట్ను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కనుక చపాతీలు చాలా స్మూత్గా వస్తాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను ఆయిల్ వేసుకుంటే స్మూత్గా వస్తాయని చెప్పి. ఇక్కడేమో పాయసం కోసమని గిన్నె అయితే పెట్టానండి. ఫస్ట్ అయితే సేమియా అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్నాక ఇదైతే సేమియాని అందులో వేసేస్తాను. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకున్నాక వేడి నీళ్ళు బాగా హీట్ ఎక్కాక అందులో అయితే వేసేసాను.
ఉన్నాను.
ఫస్ట్ లాస్ట్ టైం పాలతో చేశాను. పాలతో చేసినప్పుడు ఏంటో మొత్తం అడుగంటుగా పోయింది, మొత్తం మాడిపోయింది. వద్దులేలాగని చెప్పి మళ్ళీ అయితే ఎప్పుడు చేసినట్టుగానే చేశాను. ఇక్కడైతే ఆలు కర్రీ రెడీ అవుతుందండి, దగ్గరగా అవుతుంది. అందుకని మళ్ళీ పక్క ఒకసారి చూసుకుని మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇక్కడ పాయసంకి అయితే వేసానండి, ఇదిగోండి ఉడుకుతుంది. ఈలోగా ఇంకా చపాతీకి అయితే చేద్దామని చెప్పి చపాతీలు అయితే చేసుకుంటున్నాను. నాకు కొంచెం జలుబు చేసిందండి. ఇప్పుడైతే కార్తీకం కదా, కార్తీకం వల్ల రోజు తలస్నానం చేయడం వల్ల జలుబు అయితే ఎక్కువైపోయింది. అందుకనే నా వాయిస్ అయితే ఇలా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎప్పుడైనా కూడా మా మ్యారేజ్ డే అయినా మా పిల్లలిద్దరు బర్త్డే అయినా కూడా మేమైతే ఇంట్లో వంట చేయను, రెస్టారెంట్ నుంచి తెప్పించుకుంటాము, లేదంటే అక్కడికి వెళ్ళి తింటాము. లేదంటే మేము మార్నింగ్ గుడికి వెళ్తాం కదా, ఆ టైంకి అయితే అత్తయ్య కాల్ చేస్తుంది, నేను వంట చేశాను మీరు వచ్చేసేయండి అందరూ ఇక్కడ కలిసి తిందాం అని చెప్పి. గుడి నుంచి రాగానే ఇంక డైరెక్ట్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము.
కానీ ఈ ఇయర్ అలాగా జరగలేదు. ఎందుకంటే కార్తీకం వచ్చింది, మేమేమో నీసు తినట్లేదు. ఇంకెలాగో గుడికి వెళ్ళలేం కదా అని చెప్పి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు నీసు తింటారు ఎందుకులే అని చెప్పి మేమైతే ఇక్కడ ఇలా వంట చేసుకుంటున్నాము. మా అమ్మాయి అయితే ఒకటే ఏడ్చింది, అసలు ఈరోజు ఎందుకు గుడికి వెళ్ళట్లేదు, గుడికి వెళ్దాం పదా అని చెప్పి. లేదమ్మా వెళ్ళకూడదు అని చెప్పి తనకైతే నచ్చ చెప్పి అయితే పంపించాను. ఇక్కడైతే పాయసం ఇంకా రెడీ అవుతుందండి. పాలు అయితే పోస్తున్నాను. పాలు పోసేసాక ఇలా వడగట్టుకుంటే అందులో మిగడ అనేది పడకుండా ఉంటుంది. అందుకని ఇలా పాలు మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. చపాతీలు అయితే ఉండలు చుట్టుకుని అయితే పక్కన పెట్టుకున్నాను చపాతీలు చేద్దామని చెప్పి. ఇంకా చపాతీలు అయితే చేశాను. పిల్లలకైతే మార్నింగ్ వండేసానండి. బిర్యానీ అయితే చేశాను. అది వ్లాగ్లో చూపించట్లేదు, ఇంతకుముందు ఆ వీడియోలో కూడా నేను చాలాసార్లు చూపించాను, అందుకని ఈ వీడియోలో అయితే చూపించట్లేదు.
అను
అది వంట బిర్యానీ వండేసిన వెంటనే పిల్లలకి లంచ్ ఇచ్చేసి అయితే వచ్చాను. వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను పని.
ఫస్ట్
ఫస్ట్ ఏమో బిర్యానీ చేశాను కదా, ఇంకా సరిపోతుందిలే ఇంకా ఎవరు తింటారులే అనుకున్నాను నేను. తర్వాత ఏమో మా చెల్లి ఏమో ఫోన్ చేసింది, అక్క మూవీకి వెళ్తున్నాం వస్తారా మీరు, సెలవే కదా రావచ్చు కదా అని. లేదు పిల్లలు లేరు కదా మేము రాములే అని చెప్పేసాను. ఇంకా తను కూడా సరే అయితే నేను ఇంటికి వస్తాలే మూవీ అయిపోయాక అని చెప్పింది. ఇంకా తను వస్తానన్నది, ఇంకా పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి మళ్ళీ పాయసం అయితే చేశాను. సరే మా వారికేమో అవేం నచ్చలేదంట, సరేలే మళ్ళీ ఆయన తినరు అని చెప్పి మళ్ళీ ఆయన కోసం చపాతీలు అయితే చేశాను. చపాతీలు అంటే మా వారు కోసుకుంటారండి, అందుకని మళ్ళీ చపాతీలు అయితే చేశాను.
చపాతీలు
చపాతీలు ఆలు కర్రీ అంటే మా వారికి చాలా ఇష్టం. అది రెండు పూట్ల మూడు పూట్ల పెట్టినా కూడా తింటారు, అంత ఇష్టం ఆయనకి. ఇంకా డైరెక్ట్గా మా చెల్లి వాళ్ళు అయితే మూవీకి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు మూవీ నుంచి వచ్చేసరికి వంట చేసేది అనేది ఫాస్ట్గా అయితే వంట చేస్తున్నాను. ఈరోజైతే మార్నింగ్ లేవగానే మా వారికి టిఫిన్ ఏంటి అని అడిగాను నన్ను. అడిగితే ఇడ్లీ పెట్టానండి అంటే సరే పెట్టని చెప్పారు. రెండు ఇడ్లీలు తిన్నారు, ఆయనకు నచ్చలేదంట.
సరే
నచ్చలేదు అంటున్నారు కదా అని చెప్పి నేను పిల్లలు లంచ్ ఇచ్చే లంచ్ ఇచ్చే ముందర ఈయనకైతే కొంచెం బిర్యానీ పెట్టి నేను పిల్లలు లంచ్ ఇవ్వడానికి అయితే వెళ్ళాను. వచ్చేసరికి ఆ ప్లేట్ కూడా అలాగే ఉంది. ఏమైంది తినలేదంటే నాకు అది కూడా నచ్చలేదని చెప్పారు. సరే అని చెప్పి పాయసం ఇచ్చాను. ఆ పాయసం కూడా తినలేదు. ఏంటో నాకు నచ్చట్లేదు వద్దులే అన్నారు.
ఏమిచ్చినా
నచ్చట్లేదు అని చెప్పి ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తే ఈయనేమో సీరియస్గా క్రికెట్ మ్యాచ్ చూసుకుంటున్నారు. ఇంకేం నచ్చుద్దండి, అందుకని చపాతీ పెట్టిచ్చా. సరే కొంచెం చూస్తూ అయినా తినని చెప్పి ఇప్పుడు వద్దులే ఈవినింగ్ తింటాను, నాకు ఇంకా ఆకలి వేయట్లేదు అని చెప్పారు. ఇక్కడ వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బిర్యానీ అయితే చేశానని చెప్పారు కదా, ఇదిగోండి మార్నింగ్ బిర్యానీ అయితే చేశాను.
నేనైతే చెప్పాను చూస్తూ తినొచ్చు కదా, ఎందుకు అలాగ ఇచ్చినవన్నీ నచ్చలేదని చెప్తున్నావు అని చెప్పాను.
పిల్లలకి లంచ్కి అదే పెట్టాను. పాయసం అయితే చేశాను.
ఆయన క్రికెట్ మ్యాచ్ చూసుకున్నారు, సీరియస్గా ఉన్నారు, ఇంకోటి ఏంటంటే ఆలు కర్రీ చేశాను.
ఇదిగోండి పాయసం ఇది. అందుకని ఇంక వచ్చేసాను. ఫైనల్గా ఇంకా వంట అయితే అయిపోయింది. ఇదైతే పాయసం చేశాను, బిర్యానీ చేశాను.
చపాతీలోకి కావాలి కదా అని చెప్పి ఆలు కర్రీ అయితే చేశాను.
ఇదేమో ఆలు కర్రీ అండి, చపాతీలోకి అని చెప్పి ఆలు కర్రీ అయితే చేశాను.
ఇక్కడ చపాతీలు కూడా చేసేసాను. బిర్యానీలోకేమో రైతా కలిపాను.
అదే పిల్లలకైతే పెట్టేశాను, అది తిన్నారు. ఇంకా ఈవినింగ్ వంట అయితే నేనేం చేయలేదు, ఇవే ఉన్నాయి. కొంచెం రైస్ అయితే పెట్టాను, మా వారి కోసం రైస్ అడిగాను, కొంచెం రైస్ అయితే పెట్టాను. చెల్లి వాళ్ళకైతే కాల్ చేశాను, వాళ్ళు వస్తామని చెప్పారు కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా వారు తినేసరికి ఇంక మేమందరం కూర్చొని అయితే లంచ్ తినేసాము.
ఈ వీడియో
ఎండ్కి అయితే వచ్చేసామండి. ఈ వీడియోలో ఏ చిన్న పాట మీకు నచ్చినా కూడా ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఈవినింగ్ అయితే ఇంకా వంట ఏం చేయలేదు, కొంచెం రైస్ అడిగారు మా వారు, రైస్ వరకు పెట్టేశాను ఆయనకి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి మేమైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి.
ఈ వీడియో.
కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.